TV999 news కి స్వాగతం. ఈరోజు నర్సరావుపేట పట్టణం నందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమానికి సంబంధించి పల్నాడు జిల్లా ముఖ్య నేతల సమావేశంలో పాల్గొన్న YSR Congress party PAC member Vinukonda మాజీ శాసనసభ్యులు బొల్ల బ్రహ్మనాయుడు.
మరి
లేడుగా, పెట్టలేదుగా.
పార్టీ అధ్యక్షులుగా వారిని కార్యనిర్వహణ కమిటీ సభ్యులుగా ఇవన్నీ కూడా వారికి ఇవ్వటం చాలా సంతోషం. మన పార్టీకి పూర్తి స్థాయిలో పల్నాడు జిల్లాకి చాలా మంచి జరిగిద్దని ఆయన సారథ్యంలో కూడా
వెనక్కిరా.
మనం అందరం పనిచేయాలని, అందులో ఆయన చిన్నవాళ్ళు పిలిచినా పెద్దవాళ్ళు పిలిచినా పూర్తి స్థాయిలో ఆయన వంతు ఆయన 100% సహకరించేటువంటి వ్యక్తి మన గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు.
ఉమ్?
వారు కార్యనిర్వాహక సభ్యులుగా అధ్యక్షులుగా ఉండటం అనేది మాకు చాలా సంతోషంగా ఉందని ఆయనకు మనస్ఫూర్తిగా ఈరోజు అభినందనలు, శుభాభినందనలు తెలియపరచుకుంటూ, శుభాకాంక్షలు కూడా తెలియపరచుకుంటూ, మరి పరిస్థితులు మనకు తెలుసు. మనం అందరం ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ ఏమనుకుంటున్నారంటే బ్రహ్మనాయుడు గారు ఓడిపోయాడు, గోపిరెడ్డి గారు ఓడిపోయారు అని అనుకుంటారు, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు, మేము ముగ్గురమే ఓడిపోవాలా, మీరందరూ ఓడిపోయారు. ఇందాకే చెప్తున్నారు చూడండి మా వార్డులో ఇది అని. మేము ఒక్కళ్ళమే ఓడిపోవాలా, మాకంటే ఎక్కువ మీరు, మీకంటే ఎక్కువ మేము, మనం అందరం ఓడిపోయాం. ఏ గోపిరెడ్డి గారు చెప్పకపోయినా నేను పోలీస్ స్టేషన్లో కుర్చీ వేసుకొని కూర్చున్నాను, నన్ను చూసే కుర్చీలో కూర్చోబెట్టారు అనుకున్నారు. మిమ్మల్ని చూసి కూర్చోబెట్టలేదు, నన్ను చూసి కూర్చోబెట్టలేదు. మన పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మనల్ని చూసి కూర్చోబెట్టారు, గౌరవించారు. ఆ గౌరవాన్ని మనం అందరం పొందాలంటే మనం అందరం కూడా పూర్తి స్థాయిలో కమిట్మెంట్గా పనిచేయాల్సిన అవసరం ఉంది. పని అంటే మనం ఏదో రేపు గ్రామంలోకి వెళ్ళి రెండిళ్ళకి మనోళ్ళ ఇళ్ళకి పోయి చెప్పి సరిపెట్టుకుందాం అనుకుంటే కుదరదు. ప్రతి ఇంటి దగ్గరకే వెళ్ళాలి. బాబు ఏం చేశాడు, ఎలాంటి మోసం చేస్తున్నాడు ప్రజల్ని అనేది వివరంగా విపులంగా చెప్పాల్సిన బాధ్యత మీ పైన కూడా ఉందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. మేము గడప గడప తిరిగేటప్పుడు దేనికి మౌనం మాకు అర్థం కావట్లా. అసలు వచ్చింది ఎందుకు, భోజనం చేసి పోవడానికి కాదుగా. మనం పూర్తి స్థాయిలో మనం జగన్మోహన్ రెడ్డి గారంటే ఏలేసిన వాళ్ళు లేరేమయ్యా, అక్కడ ఆందోళన పడుతుంటే ఏళ్ళు అది బాగుంది. మరి గోపిరెడ్డి గారికి ఒక్కసారి చప్పట్లతో ఆయన మన జిల్లా సారథిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా మరొకసారి మనం అందరం కూడా చప్పట్లతో, అది మీ నియోజకవర్గం ఇచ్చిన అంటే ఇట్టిట్టే అట. అది మన నియోజకవర్గం, మన గోపిరెడ్డి, మన డాక్టర్ గారు మనకి పార్టీని ముందుకు తీసుకెళ్లేదానికి ధైర్యంగా ముందు నిలబడతాడు, ముందుకు వస్తాడని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ మీ అందరికి కూడా నేను ఒక్కటే చెప్తున్నా, భయపడాల్సిన అవసరం లేదు, మనం తప్పులు చేయలేదు, ఎందుకు భయపడాలి? నిన్ననే అదే అడిగితే చెప్పాను నేను సిఐ గారు, డిఎస్పి గారికి, ఏమయ్యా ఎందుకు పిలిచినట్టు అయ్యా నన్ను అని. ఎందుకు పిలిచినట్టు అంటే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. ఎందుకో కద్దుకు పిలిచిన వాళ్ళండి సార్, ఒక సంతకం పెట్టి పోండి అండి అంటున్నారు. ఎందుకో కద్దుకేందయ్యా, ఎందుకు పిలిచినట్టు? మేమేం చేశాం? ఏమీ చేయలే. అది మనం మన మంచితనాన్ని వాళ్ళు మన అది అసమర్థతగా తీసుకుంటున్నారు, మన అసమర్థత కింద లెక్కగా తీసుకుంటున్నారు. అది వాళ్ళు పూర్తి స్థాయిలో ఇవన్నీ కూడా లెక్కలు కరెక్ట్గా రాసుకుందాం. మనం కూడా లెక్కలన్నీ కూడా వాళ్ళకి ఎలా అప్పచెప్పాలో అలా అప్పచెప్తామని ఈ సందర్భంగా మీకు తెలియపరచుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మా ప్రెసిడెంట్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాభినందనలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you అన్న.